రేపల్లి నియోజకవర్గంలో ఎంపీ మోపిదేవి వెంకటరమణారావు తన స్వగృహంలో మీడియాతో మాట్లాడారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రాజకీయంలో గెలుపోటములనేది సహజం. మేము వైఎస్ఆర్ పార్టీ తరపున ప్రజల తీర్పును ఒకంత ఆశ్చర్యానికి గురి చేసిందని, మేము ప్రజలకు చేసిన సంక్షేమ పథకాలన్నీ ఏమయ్యాయని సుదీర్ఘంగా చర్చించి ఒక నిర్ణయానికి వస్తామని, మళ్లీ కొత్త ఉరవడితో వచ్చి ఎలక్షన్లో పాల్గొంటామని చెప్పారు. తెలుగుదేశం పార్టీ వాళ్ళు చేస్తున్న అరాచకాలను ప్రశాంతమైన గ్రామ వాతావరణాన్ని కలుషితం చేస్తున్నారని ఆరోపించారు. వైఎస్ఆర్ పార్టీ కార్యకర్తలు, అభిమానులు సంయమనం పాటించాలని పార్టీ శ్రేణులకు తెలిపారు.
గెలుపు ఓటములు అనేటువంటిది సర్వసాధారణం. ఏ పార్టీకి ఏ రాష్ట్రంలో కూడాను అధికారం అనేటువంటిది శాశ్వతం కానే కాదు. ఇలాంటి పరిస్థితుల్లో గౌరవ ముఖ్యమంత్రి శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఎన్ని రకాల సంక్షేమ కార్యక్రమాలు ప్రవేశపెట్టినప్పుడు కూడాను, ప్రజలు ఎంతో లబ్ధి పొందినప్పుడు కూడాను, ఎవరు ఊహించని విధంగా ప్రజలు ఈ ఎన్నికల్లో ఈ విధమైనటువంటి తీర్పుని ఇవ్వటం అనేటువంటిది ప్రతి ఒక్కరిని కూడాను ఆలోచింపచేసే విధంగా, ఆశ్చర్యపరిచే విధంగా జరిగినటువంటి పరిణామాలు, జరిగినటువంటి అంశాలు, ప్రజలు తీసుకున్నటువంటి తీర్పు, ఇందులో ఉన్నటువంటి లోటుపాట్లు అన్నింటినీ కూడాను కూలంకషంగా అధ్యయనం చేసి మరలా పార్టీని బలోపేతం చేసుకోవటానికి, పార్టీ నాయకత్వానికి, కేడర్కి ఒక నూతన ఉత్తేజాన్ని నింపడానికి పార్టీ అధిష్టాన వర్గం తప్పనిసరిగా చర్యలు చేపడుతుందనే దాంట్లో ఎలాంటి సందేహం లేదు. ఇక్కడ జరుగుతున్న పరిస్థితులు ఏంటంటే, ఎంతో కాలం నుంచి చూస్తున్నాం రాజకీయాలు ఎప్పుడూ లేని విధంగా తెలుగుదేశం పార్టీ రిజల్ట్స్ డిక్లేర్ అయిన నాటి నుంచి నేటి వరకు కూడాను ఒక అసాంఘికమైనటువంటి చర్యలకు పూనుకు పూనుకున్నటువంటి పరిస్థితి కనపడుతుంది. ప్రశాంతంగా ఉన్నటువంటి గ్రామాలలో ఒక ప్రాంతం ఇది, ఒక ప్రాంతం అది అనేది కాకుండాను యావత్ రాష్ట్రం మొత్తం మీద ప్రశాంతంగా ఉన్నటువంటి, ముఖ్యంగా మా రేపల్లె నియోజకవర్గం లాంటి ప్రాంతాల్లో కూడాను గ్రామాలలో తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు కావచ్చు, నాయకులు కావచ్చు, నాయకుల యొక్క ప్రోద్బలాలతోటే కార్యకర్తలు వైసీపీ కోసం కష్టపడి పనిచేసినటువంటి కార్యకర్తల ఇళ్ల మీద, నాయకుల ఇళ్ల మీద పడి దాడులు చేయటం అనేటువంటిది సరైన పద్ధతి కానే కాదు. దాన్ని ఎట్టి పరిస్థితులు ఎవరు కూడాను క్షమించరానటువంటి పరిస్థితి. నేను ముందులో చెప్పినట్లప్పుడు ఎవరికి, ఏ పార్టీకి, ఏ నాయకుడికి ఏ అధికారం కూడా శాశ్వతం కానే కాదు. ప్రజాస్వామ్య వ్యవస్థలో గెలుపు ఓటములు అనేటువంటిది సర్వసాధారణం.
ఇలాంటి వాటికి పూర్తి భిన్నంగా ఒక విచిత్రమైనటువంటి పోకడకి ఇవాళ వాతావరణం కనిపిస్తుంది. ప్రశాంతంగా ఉన్న గ్రామాలలో శాంతి భద్రతకి విఘాతం కలిగే విధంగా టీడీపీ కార్యకర్తలు, నాయకులు.
పర్చూరు మండలంలోని జాగర్లమూడి అనే గ్రామం నుంచి టీడీపీ పార్టీ అత్యధిక మెజారిటీతో గెలవాలని, చంద్రబాబు సీఎం కావాలని ఏలూరి సాంబశివరావు మినిస్టర్ అవలని జాగర్లమూడి గ్రామం నుంచి పరచూరులో వెంచేసి ఉన్న శ్రీ అభయాంజనేయ స్వామి గుడి వద్దకు కాలినడకన నడుచుకుంటూ వచ్చారు. పార్టీ అభిమానులు మొక్కులు తీర్చుకుని పూజలు చేశారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ నాయకులు, అభిమానులు పాల్గొన్నారు. బాపట్ల మున్సిపాలిటీలో జమ్ములపాలెం వెళ్లే దారిలో ఉన్న డంపింగ్ యార్డ్ లో రీసైక్లింగ్ ద్వారా చెత్త సమస్య తీరిందని తప్పుడు కథనాలతో సాక్షి పేపర్లు ప్రచురించుకున్న శానిటేషన్ ఇన్స్పెక్టర్ కొండయ్య గారిపై చర్యలు తీసుకోవాలని బహుజన్ సమాజ్ పార్టీ బాపట్ల నియోజకవర్గ ఇన్ఛార్జి బుదే రాజారావు డిమాండ్ చేశారు. బాపట్ల మున్సిపాలిటీలో శానిటేషన్ కొండయ్య కమిషనర్ లాగా వ్యవహరించడంపై ఆశ్చర్యం వ్యక్తం చేశారు. రెండు మూడు సంవత్సరాల క్రితం రీసైక్లింగ్ చేసిన ఫోటోని మే నెల సోమవారం ఇరవయో తారీఖున ప్రచురించడంపై బహుజన సమాజ్ పార్టీ ఖండిస్తోంది. గత మూడు రోజుల నుంచి డంపింగ్ యార్డు తగలబడుతున్న దాని నుంచి వెలువడుతున్న పొగ వలన అనేక మంది వాహనదారులు ఇబ్బంది పడుతున్న, పర్యావరణానికి హాని కలుగుతున్న అధికారులు పట్టించుకోవట్లేదని ఆయన తెలిపారు.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు బాపట్ల మున్సిపాలిటీ డంపింగ్ యార్డ్ దగ్గర ఉన్నాం మనం. గత నెలలో ఈ సాక్షి పేపర్లో బాపట్ల శానిటేషన్ ఇన్స్పెక్టర్ కొండయ్య గారు సాక్షి పేపర్లో ప్రజలకు తప్పుదోవ పట్టే విధంగా సాక్షి పేపర్లో కథనం రాపిచ్చిన వైను మీకు తెలియజేస్తున్నాను. ఇది బాపట్లకు తీరనున్న చెత్త సమస్య, జమ్ములపాలెం డంపింగ్ యార్డులు రీసైక్లింగ్ అని. ఈ ఫోటో నాలుగు సంవత్సరాల క్రితందండి. ఈ ఫోటో ఇప్పుడేదో ఈయన వచ్చి శానిటేషన్ ఇన్స్పెక్టర్ కొండయ్య డిప్యుటేషన్ మీద వచ్చి బాపట్ల సమస్య నేను క్లియర్ చేశానని ఇతను కమిషనర్ లాగా ఫీల్ అయ్యి సాక్షి పేపర్లో కావాలని ప్రచురించుకోవటం జరిగింది. ఈరోజు ఇక్కడ చూసుకుంటే ఈ మిషన్ పాత పడిపోయి గత సంవత్సరాల క్రితం పాత పడిపోయి తుప్పు పట్టిపోయిన మిషన్. ఆ మిషన్ కూడా చూపించడానికి లోనకి వెళ్ళటానికి దారి కూడా లేదు. ఈరోజు చూసుకుంటే ఇదే డంపింగ్ యార్డు ఇదే డంపింగ్ యార్డు ఈరోజు ఈ పొగ వల్ల ఈ పొగ వల్ల ఓజోన్ పొర పర్యావరణానికి సమస్యగా మారిన బాపట్ల డంపింగ్ యార్డ్ సమస్య. ఈ సమస్య మనం జమ్ములపాలెం వెళ్ళే రోడ్డు చూసుకుంటే రోడ్డు మొత్తం పొగమగ పొగమగయం అయ్యి వెళ్ళే వాహనాలు కూడా యాక్సిడెంట్ అయ్యే పరిస్థితి ఈ రోజు నెలకొన్నది. ఈ శానిటేషన్ ఇన్స్పెక్టర్ కొండయ్య గారు ఇతనేదో ఒక కమిషనర్ లాగా ఫీల్ అయ్యి ఇతను చెత్త సమస్య ఈయనే క్లియర్ చేసుకున్నట్టు సాక్షి పేపర్లో ఈయన కావాలని ఇట్లా ప్రచురించుకోవటం జరిగింది. నేను ఒకటే చెబుతున్నా, కొండయ్య గారు బాపట్ల మున్సిపాలిటీలో చేసిన అక్రమాలు కప్పిపుచ్చుకోవటం కోసం ఈయనేదో ఒక కమిషనర్ లాగా ఇవన్నీ క్రియేట్ చేయటం, ఈయన అనేక మంది చేత ఫోన్లు చేయించుకోవటం, డిప్యుటేషన్ మీద వచ్చి బాపట్ల మున్సిపాలిటీ సొమ్ము ఎంత నిర్వీర్యం చేశాడో, ఎంత స్వాహా చేశాడో త్వరలో ఆధారాలతో సహా నేను బయట పెడతాను. ఒక ఈయన చీరాలు వెళ్ళే ముందు పాతిక లక్షలు స్వాహా చేసి వాటికి ఇప్పటికీ బిల్లులు చూపించకపోవటం చాలా దారుణమైన విషయం. ఈరోజు సాక్షి పేపర్లో ఏమి
పల్నాడు జిల్లా అమరావతి మండలం వైకుంఠపురం అత్తులూరు గ్రామంలో దేవాలయాల్లో పెదకూరపాడు నియోజకవర్గ ఎమ్మెల్యే భాష్యం ప్రవీణ్ దంపతులు ప్రత్యేక పూజలు నిర్వహించారు.
అత్యధిక మెజారిటీతో పల్నాడు జిల్లా గెలుపొందిన అనంతరం తొలిసారిగా పల్నాడు జిల్లా తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు మాజీ వినుకొండ ఎమ్మెల్యే జీవి ఆంజనేయులు నరసరావుపేట విచ్చేయడం జరిగింది. ఈ సందర్భంగా తెలుగుదేశం పార్టీ పార్లమెంటు కార్యాలయంలో విలేకరులతో ప్రెస్ మీట్ నిర్వహించడం జరిగింది. ఇకపై ప్రజలు అభివృద్ధి పనుల్ని సంతోషంగా చూస్తారని తెలిపారు. చంద్రబాబు రాష్ట్ర సీఎం గా ప్రమాణ స్వీకారానికి కోట్లాది ప్రజలు ఎదురు చూస్తున్నారని అన్నారు. జరుగుతున్నవన్నీ మనకు శుభ పరిణామాలు. చంద్రబాబు కేంద్రంలో చాలా కీలకమైన వ్యక్తిగా కేంద్రం గుర్తించిందని తెలిపారు. నేషనల్ మీడియా కూడా చంద్రబాబును కొనియాడారు. హిస్టరీ సృష్టించినట్లుగా గెలుపొందిన విధానాన్ని చూపారని తెలియజేశారు.
బాధ్యతలు ఖచ్చితంగా మేము ఆశయ సాధన దిశగా ముందుకు నడుస్తాం. మంచి శాంతి భద్రతలు అందించడంతో పాటు మంచినీటి స్కీము పల్నాడు వాటర్ గ్రిడ్ ఆనాడు చంద్రబాబు నాయుడు గారు ఆరు వందల నలభై కోట్లు ఇచ్చారు. పల్నాడు మాచర్ల, గురజాల, వినుకొండ ప్రాంతంలో ఆరు వందల పదకొండు గ్రామాలకి ఆరు వందల నలభై కోట్లు ఇస్తే రెండు వేల పద్దెనిమిదిలో వాటర్ గ్రిడ్ నిధులు తీసుకొస్తే టెండర్ బిల్స్ పనులు ప్రారంభిస్తే జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం వచ్చినాక రాష్ట్ర ప్రభుత్వం కంట్రిబ్యూషన్ కట్టడం చేతగాని దద్దమ్మ ప్రభుత్వం కేంద్రం సెవెంటీ పర్సెంట్ ఇస్తుంటే థర్టీ పర్సెంట్ కట్టి ఆ డెబ్బై శాతం కేంద్రం ఇచ్చే నిధులు ఉపయోగించుకుని ప్రజలకు మంచినీళ్ళు ఇవ్వాల్సినటువంటి గొప్ప స్కీములు కూడా వదిలిపడేశారు. డెబ్బై శాతం పక్క కేంద్రం ఇస్తుంటే కేవలం ముప్పై శాతం ఇవ్వడానికి ఏం రోగం అండి? ప్రజలు దాహార్తి తీర్చడానికి ఇంత మంచి ఇంత మంచి స్కీమ్ దొరుకుతుందా? అయినా కానీ ఒక రూపాయి కేటాయించకుండా ఇలాంటి గొప్ప స్కీమ్లు కూడా నిర్వీర్యం చేశారు. ఖచ్చితంగా మళ్ళీ చంద్రబాబు గారి సహకారంతో పల్నాడు వాటర్ గ్రిడ్ పూర్తి చేస్తాం. ప్రతి ఇంటికి, ప్రతి బజారుకి, ప్రతి ఇంటికి, ప్రతి ఊరికి మంచి తాగునీళ్ళు ఇస్తాం. ఈనాడు పత్రిక ద్వారా పత్రికా రంగంలో ఈనాడుని రారాజుగా తీర్చిదిద్దారు. ఈటీవీ ఒక సెన్సేషనల్ టీవీగా వారు తీర్చిదిద్దారు. రామోజీరావు గారంటే అక్షరాన్ని ఆయుధంగా చేసుకొని అవినీతి మీద, అరాచకాల మీద పోరాడినటువంటి శక్తి రామోజీరావు గారు. అలాగే నీతి నిజాయితీలకి మారు పేరు రామోజీరావు గారు అని నేను చాలా గర్వంగా చెప్తాను.
ఆయన సాధించినటువంటి విజయాలకి పర్సనల్గా వెళ్ళి అభినందనలు చెప్పడానికి నేను రామోజీ ఫిల్మ్ సిటీకి వెళ్ళి సంవత్సరం క్రితం వారిని పర్సనల్గా కలిసి వారికి అభినందనలు చెప్తే నాకు ఎంతో తృప్తి అనిపించింది జీవితంలో. అలాంటి మహానుభావుని కలిశాను, వారికి అభినందనలు చెప్పాను అనేటువంటి ఆనందం దక్కింది నాకు. రామోజీరావు గారు చేసిన సేవలు ఈ రాష్ట్ర ప్రజలు మర్చిపోరు. రెండు రాష్ట్రాల ప్రజలు, ప్రత్యేకించి ఆంధ్ర తెలంగాణ ప్రజలు రామోజీరావు గారు చేసిన సేవల్ని ఎప్పటికీ మర్చిపోరు. వారు
పల్నాడు జిల్లా పిడుగురాళ్ల పట్టణంలో ఇరవై ఏడో వార్డు నందు గురజాల నియోజకవర్గ కూటమి అభ్యర్థి యరపతినేని శ్రీనివాసరావు అత్యధిక మెజారిటీతో గెలుపొందిన సందర్భాన్ని పురస్కరించుకుని ఇరవై ఏడవ వార్డులో రెండు వందల యాభై ఐదు రెండు వందల యాభై ఆరు బూతుల్లో ప్రజలు అత్యధికంగా తెలుగుదేశం పార్టీకి ఓట్లు వేసి మంచి మెజారిటీ తెప్పించినందుకు గాను ఇరవై ఏడో వార్డులోని పట్టణ తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు పాండురంగ శ్రీనివాసు, ఇరవై ఏడో ward incharge Kunchapu Gangaraju, cluster incharge Vaddavalli Sambasivarao, పట్టణ బీసీ అధ్యక్షులు వల్లెపు రామకృష్ణ ఆధ్వర్యంలో కేక్ కట్ చేసి సంబరాలు జరుపుకున్నారు. ఈ సందర్భంగా యరపతినేని శ్రీనివాసరావుకి శుభాకాంక్షలు తెలియజేశారు.
చంద్రబాబు గారి నాయకత్వం.
ఐదు కోట్ల ఆంధ్ర ప్రజలు ఈనాడు ఊపిరి పీల్చుకున్నారు. ఏ విధంగా అంటే గడిచిన ఐదు సంవత్సరాలలో అనేక ఇబ్బందులు పెట్టినటువంటి వైసీపీ పార్టీ నేడు మట్టి కలుసుకొని పోయింది. ఎందుకంటే ఈ రాష్ట్రంలో అనేక ఇబ్బందులు, అనేక దాడులు, అనేక విషయాల మీద ఆస్తులు ధ్వంసం చేయడం, అనేక విషయాలు చేసిన వైసీపీ పార్టీ ఈనాడు ప్రజలు ఆలోచించారు, మనకి ఏ నాయకుడు కావాలా, ఎలాంటి నాయకుడు కావాలని ఆలోచించి ప్రజలు ఐదు కోట్ల ఆంధ్ర ప్రజలు నిర్ణయం తీసుకొని ఈనాడు చంద్రబాబు నాయుడిని, తెలుగుదేశం పార్టీని ఆదరించి అధిక మెజార్టీతో గెలిపించడం ఘనత ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలది, దానిలో ముఖ్యంగా భాగంగా మహిళలది. ఇలాంటి తరుణంలో చంద్రబాబు నాయుడు గారు అనేక సంక్షేమాలు తెచ్చి ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి చేస్తాడనే నమ్మకంతో ఈ విధంగా ఓటేసి ఆదరించి చంద్రబాబు నాయుడిని రాష్ట్రంలో అన్ని చోట్ల గెలిపించారు. చివరికి వైసీపీకి ప్రతిపక్ష హోదా కూడా లేకుండా దక్కకుండా పోయింది. కాబట్టి ప్రజలు ఇప్పటికైనా వైసీపీ వాళ్ళు తెలుసుకొని సన్మార్గంలో నడవాలని ఎత్తబోలుకుతున్నాము.
ఓటరు ఎవరు పట్టినా కూడా ఎంతో మౌనంగా వచ్చి ఒక శక్తిలాగా ఒక్కొక్కరు వచ్చి నిశ్శబ్ద విప్లవాన్ని చూపించి ఓటేయడం జరిగింది. ఆ నిశ్శబ్ద విప్లవం అనేది ఒక తెలుగుదేశం పార్టీ కావచ్చు, ఒక జనసేన పార్టీ కావచ్చు, ఒక వైసీపీ పార్టీ కావచ్చు, ఒక బీజేపీ పార్టీ కావచ్చు, ఏ పార్టీకి ఏ సభ్యుడికి ఏ అభ్యర్థికి ఏ మాత్రం ఏమీ తెలియదు. ఈ విధమైన నిశ్శబ్ద విప్లవాన్ని రాష్ట్రంలో ప్రతి ఒక్క ఓటరు రుచి చూపించారు. నిన్న నాలుగో తారీఖున కౌంటింగ్ మొదలైన దగ్గర నుంచి ప్రతి ఒక్క ఓటరు యొక్క కసి అడుగడికి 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 ఏ విధమైన కసి చూపించారో, రాష్ట్రం మీద రెండు వేల పంతొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు మధ్యలో ఈ వైసీపీ ప్రభుత్వం యొక్క అరాచకాలు, ఈ దౌర్జన్యాలు, ఈ
నర్సరావుపేటలోని సత్తెనపల్లి రోడ్లో ఉన్న అయ్యప్ప స్వామి దేవస్థానంలో చోరీ. స్వామివారి వెండి చటారి, ప్లేటు, తీర్థం గిన్నెని చోరీ చేసిన గుర్తు తెలియని దుండగులు. పోలీసులకు ఫిర్యాదు చేసిన ఆలయ అర్చకులు కేసు నమోదు చేశారు పోలీసులు. నిందితుడి కోసం సీసీ కెమెరాల వీడియో క్లిప్పింగ్స్ పరిశీలిస్తున్న పోలీసులు. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్ మళ్ళీ కలుద్దాం. నమస్కారం.